కూడా కర్నూలుని న్యాయ రాజధానిగా ఏర్పాటు చేస్తామంటేనే కదా వీళ్ళందరూ మూడు ముక్కలు చేస్తున్నారని చెప్పి వ్యతిరేకించారు. ఇప్పుడు అదే కాన్సెప్ట్ అంటే పాత సీసాలో కొత్త నీరు ఎక్కించే ప్రయత్నమేనా? సెపరేట్ గానే చూడాలి దీన్ని?
ఏం లేదు, కర్నూలుకి సంబంధించిన దాంట్లో మనం చూడాల్సింది ఏంటంటే jagan కోర్టు పెట్టాలనుకున్నాడు, వీళ్ళు బెంచ్ పెట్టాలనుకుంటున్నారు, అంతే తేడా.
అవును, అంటే దాన్ని ఆయన న్యాయ రాజధానిగా చేద్దాం అనుకున్నారు మొత్తం కంప్లీట్ గా.
ఆయన పేర్లు అవి పెట్టాడు. కోర్టు పెడితే రాజధాని అవ్వదు.
అంటే హైకోర్టు ఉమ్,
హైకోర్టు పెడితే ఇప్పుడు హైదరాబాద్లో లెక్కనైతే 3 రాజధానులు ఉన్నట్ట.
ఉమ్,
సచివాలయం ఉన్నటువంటిది ఒక రాజధాని, ట్యాంక్ బండ్ రాజధాని, తర్వాత పాత బస్తీ రాజధాని, అట్టేం లేదు కదా.
ఉమ్, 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 ఉమ్,
మెయిన్ యాక్టివిటీ jagan విశాఖపట్నం నీ రాజధాని మార్చాలనుకున్నాడు. మిగతా అదేంటంటే మిగతా ప్రాంతాలకి మానసిక సంతృప్తిగా లేదు.
ఉమ్,
ఇప్పుడు మనం ఏమంటాం, దేశ రెండవ ఆర్థిక రాజధాని, దేశ ఆర్థిక రాజధాని వైజాగ్, ఇదే దాని పేరు ఏమంటాం, ముంబై అంటాం.
ఉమ్.
అంత మాత్రాన అది ఆర్థిక రాజధాని అయిపోతుందా?
ముంబై అవును, ముంబై తర్వాత వైజాగ్ అంటారు.
మనకి ఆర్థిక రాజధాని వైజాగ్, ఆంధ్రాకి.
ఉమ్, ఆ, అవును, వైజాగ్ అంటాం. అవును
ఇదివరకు హైదరాబాద్ ఉన్నప్పుడు రాజధానిగా ఆర్థిక రాజధాని వైజాగ్ అంటాం. అంత మాత్రాన అయిపోతుంది అది.
అవును అవును.
అది మాట్లాడడానికి సరదాగా ఉండే పదం అంతే తప్పించి అది అంటే ఆ తరహా వాతావరణం ఉంటుంది, కానీ చట్టపరంగా సాధ్యం కాదు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి అది వేరు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు బెంచిస్తామని ముందు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కాబట్టి సెంటర్లోను వీళ్ళే ఉన్నారు, స్టేట్లోను వీళ్ళే ఉన్నారు.
ఉమ్. బెంచ్. ఉమ్, ఉమ్,
పూర్తి చెయ్యాలి ఈ 5 ఏళ్లలో. ఒక ఏడాది అయిపోయింది, అది పూర్తి చేయకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్కి చెప్పుకోవడానికి ఉండదు.
ఉమ్, ఉమ్. ఓకే.
కాబట్టి ఇనిషియేటివ్ తీసుకున్నట్టున్నారు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే రాయలసీమ ప్రాంతాన్ని.